Hello hi friends, welcome to my channel. ఈరోజు అయితే చూడండి క్రిస్టల్స్ తీసుకొచ్చాను. ఏ విధంగా ఉన్నాయో చూడండి స్టోన్. మన వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు మరిన్ని వీడియోలు అందిస్తాను. ఈ స్టోన్ చూడండి ఒకసారి
బాగున్నారమ్మా, బాగున్నారమ్మా అంటున్నాను నాన్న.
ఏ విధంగా మెరుస్తుందో చూడండి స్టోన్ ఇది.
కదా కానీ
ఈ స్టోన్ నచ్చినట్టయితే లైక్ చేయండి.
ఓడుతున్నారని ఓడుతున్నారని
ఇది మనకు వేరే ప్లేస్లో దొరికింది, తీసుకొచ్చాను దీన్ని నేను. చూడండి ఈ స్టోన్ చూడండి ఒకసారి ఏ విధంగా ఉందో.
కొత్త బుక్
ఈ షేప్లో చూడండి, ఈ వాటికి అంత తయారైనట్టు చూడండి. ఈ లోన్ ఈ లోన్ ఎలా మెరుస్తుంది ఇది
నాకు చోట జాగ్రత్త చెప్పక నాకు
చూడండి ఫ్రెండ్స్. మన వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలు నీకు అందిస్తాను నేను.
మీ చెల్లి అనుకుంటే
చూడండి ఏ విధంగా మెరుస్తుంది ఇది.
సరే ఇది బుక్కులు అనుకోకుండా
చూడండి ఈ స్టోన్స్. చాలా మంది మన వీడియో చూస్తున్నారని లైక్ చేస్తలేరు. ఈ రాయి చూడండి ఏ విధంగా ఉందో. కొంచెం బాగా ఈ రాళ్ళ కన్నా కొంచెం ఇది బాగుంది చూడండి. ఈ స్టోన్ చూడండి, ఆ స్టోన్స్ కన్నా కొంచెం మేలుగా ఉంది ఇది. వీటిలో డైమండ్ ఏమైనా మీకు డైమండ్ లాగా కనిపిస్తే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇవి ఓన్లీ మనకు స్ఫటికాలు ఇవి. వీటి నుంచి డైమండ్ తయారవుతాయి. ఈ స్టోన్ వచ్చేసి వీటికన్నా ఇది కొంచెం బాగుంది. మన వీడియో చూడండి బాగా. అన్ని మన వీడియోలో వివిధ రకాల స్టోన్స్ ఉన్నాయి. మరిన్ని లొకేషన్లో నేను వీడియో తీస్తాను. ప్రజెంట్ అయితే నేను లొకేషన్లకి అయితే ఇప్పుడు వెళ్తలేను. వెళ్ళి మన వీడియోలో గత వీడియోలో ఉన్నాయి చూడండి లొకేషన్లు. ఈ స్టోన్ చూడండి, నేను వేరే వాళ్ళ కాడ తీసుకొచ్చాను. ఎంత బాగున్నాయి చూడండి. ఈ రాయి అయితే కొంచెం ఈ రాయి అయితే చూడండి ఫ్రెండ్స్ ఏ విధంగా ఉంది, కొంచెం బాగుంది రాయి ఇది. వాటికన్నా ఇది బాగుంది. ఆ రెండింటికన్నా ఈ రాయి చూడండి ఎంత బాగుందో. ఇట్లాంటిదే మనకు వెండి షేప్గా ఉండాలి. వెండి షేప్గా ఉంటే అది డైమండ్ అవుతుంది. వీటిలో కూడా కలర్స్ ఉంటాయి, క్రిస్టల్స్లో కూడా. మనకైతే ఎక్కువ శాతం వైట్ క్రిస్టల్స్ దొరికాయి చూడండి.
Thanks friends. మన వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ముందుగా లైక్ చేయండి. మీకు లైక్ చేసినట్టయితే మన వీడియో ముందుకు వెళ్తుంది. నేను మీకు మరిన్ని వీడియోలు అందిస్తాను. ఇవి ఎక్కువ మనకు ఎక్కువ కొండ ప్రాంతాల్లో దొరుకుతాయి ఫ్రెండ్స్. ఇవి మనకు ఎప్పుడైనా ఎవరైనా కొండలు త్రవ్వింటారు కదా, వాటి దగ్గర మనకి ఇవి ఎక్కువ కనపడతాయి Stons. జేసీబీ ద్వారా తవ్వింటారు కదా కొండలు, అక్కడ మనకి Stons కనపడతాయి ఎక్కువ. అక్కడనే మనకు దొరికేది. జొన్నగిరిలో దొరికిందంటే మనకు అది వజ్రం అవుతుంది. చూడండి, వజ్రానికి వీటికి చాలా డిఫరెంట్ ఉంటుంది. అవి వచ్చేసి మనకు వెండి షేపులు ఉంటాయి. ఇట్లా ఇవి ఇవే మనకు డైమండ్స్గా తయారవుతాయి. Thanks friends. మన వీడియో నచ్చితే లైక్ చేయండి.